అమ్మ కులదైవం ఎవరో నాకు తెలీదు, నాకు దేవుడు ఇష్టం, నేను పూజిస్తాను, నీకు నచ్చిన దేవుడిని పూజించుకో. సెలబ్రిటీలు వచ్చి ఇది తాగండి మీ ఆరోగ్యం బాగుంటుంది, ఇది పూసుకోండి మీరు తెల్లగవుతారంటే గుడ్డిగా ఫాలో అయిపోతాం. ఎందుకు, ఏంటి ప్రూఫ్లేంటి, ఆధారాలు ఏంటి అని మాత్రం అడుగు. కానీ భగవద్గీతనో రామాయణమో మహాభారతంలో చూసి నాయనలారా మీ కులదైవాన్ని విడవకండి, కొత్త కొత్త దేవతల జోలికి వెళ్ళకండి అని చెప్తే మాత్రం ప్రూఫ్ ఏంటి, ఆధారాలు ఏంటి అని అడుగుతాం. ఇలా మనం అక్కర్లేనిటివన్నీ పాటించి ఏదైతే అవసరం పాటించకపోయేసరికి అక్కర్లేని సమస్యలన్నీ మనం కొని తెచ్చుకుంటున్నాం. నిజానికి భగవంతుని మనం గ్రాంటెడ్గా ఫీల్ అయిపోయి ఆయనకి మనం సర్వెంట్ అని ఫీల్ అవుతున్నాయి తప్ప మనం ఆయనకి సర్వెంట్ అనే ఆలోచన చాలామంది మర్చిపోతున్నారు. అందుకే ఈ మధ్య మనకి నచ్చిన అవతారాల వినాయకుడిని తయారు చేసుకొని డీజే పాటలని పిచ్చి పిచ్చి పాటలు పెట్టి ఆయనకి పూజలు చేస్తున్నాం. మరి మనకి నచ్చినట్టు ఆయన ఉండాలా, ఆయనకి నచ్చినట్టు మనం ప్రవర్తించాలని ఒక చిన్న ఆలోచన కూడా లోకువైపోయింది ఈరోజు జనాలకి. మరి మా కులదైవం ఎలా అని మాకు ఎలా తెలుస్తుందని అంటారా? కనీసం ఒక 100 లేదా 150 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మీ తాతమ్మలో ముత్తమ్మలో ఉంటారు, వాళ్ళని అడగండి. వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ యొక్క ఇంట్లో ఎవరిని పూజించే వాళ్ళో మీకు ఖచ్చితంగా తెలిసేది. ఇప్పుడిప్పుడు మనుషులు కరుణిస్తే అయిన దేవుళ్ళు కాదండి, మనుషుల్ని కరుణించే దేవుళ్ళు ఉంటారు, వాళ్ళని మాత్రమే పూజించాలి. అనగా మన పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు ఎవరి మీదైతే స్టాంప్ వేసి వీళ్ళు మాత్రమే పూజకి అర్హులు అని అన్నారో ఆ ఒక్క దేవతలనే మనం పూజించాలి. కానీ ఉగ్ర దేవతలను కానీ, లేదంటే శుద్ర దేవతలను కానీ, లేదా డెమిగాడ్స్ మనుషులు తయారు చేసిన దేవుళ్ళని పూజిస్తే మన కులదైవం మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి.